Hi hello welcome to NamalaMedia. మరి బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అయిపోయి ఇప్పటికి 4 రోజులు అయిపోయింది. మరి 4 రోజుల్లో కూడా మనకి అంటే అందరూ హౌస్ మేట్స్ అందరూ కార్నర్ చేసింది, ఒక టార్గెట్ చేసింది సంజన అనిపించింది మనకి. ఎందుకంటే ముందు రోజు నుంచి కూడా ఫస్ట్ రోజు అందరూ ఆమెని నామినేట్ చేశారు. సో అందరూ కూడా తనని వంటకి అంకితం చేసి వంట బాగాలేదని చెప్పేసి ఇలా అది ఎక్కడైనా గొడవ అంటేనే కిచెన్లో అవుతుంది, మనకు తెలిసిన విషయమే. సో ఈ గొడవల్లో ఉండగా ఒక్కసారిగా బిగ్ బాస్ ఆమెను కన్ఫెషన్ రూమ్లోకి రమ్మనడం, సంజన అక్కడికి వెళ్ళగానే సంజనని సేమ్ యాజ్ it ఈస్గా ఏదైతే ఫీల్ అయిందో దాని గురించి అడిగి ఆమెను చాలా శాంతపరిచాడు అనిపించింది. ఎందుకంటే నిజంగా ఆమె చాలా బాధపడుతుంది. అలాంటి టైంలో నువ్వు అందరినీ నిన్ను అలా చేశారని బాధపడుతున్నావు అంటే అవును బిగ్ బాస్ నేను బాధపడుతున్నాను, బట్ ఎంతసేపటికి బయటకు వచ్చిన తర్వాత నవ్విద్దామని చూస్తే వాళ్ళు ఇంకా కూడా నన్ను అలాగే చూస్తున్నారు, నేనేదో తప్పు చేసినట్టుగా నేనేదో చేసినట్టుగా చూస్తున్నారు, అదే నాకు నచ్చట్లేదు అంటే సరే నువ్వైతే నీ ఫైట్ నువ్వు బాగా చేస్తున్నావు, నువ్వు చాలా బాగున్నావు అంటూ ఆమెను మెచ్చుకోవడంతో ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఆ తర్వాత నాకు ఇక్కడ ఎలా ఉన్నా ఏం పర్లేదు బిగ్ బాస్, కానీ మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉన్నారు నాకు ఒక్కసారి ఆ ఒక్కటి చెప్పండి, నేను ఇంకా హ్యాపీగా ఉత్సాహంగా రెట్టింపుతో పనిచేస్తానని చెప్పేసి గేమ్ ఆడతానని చెప్పేసి అనగానే బిగ్ బాస్ అన్నాడు, మా ఇంట్లో వాళ్ళకి ఏం పర్లేదమ్మా చాలా బాగున్నారు అని చెప్పగానే హ్యాపీ ఫీల్ అయింది. సో ఈ హ్యాపీ మూమెంట్లో మళ్ళీ ఇంకొక సంతోషపడే వార్త ఆమెకి ఇచ్చాడు. నీకు ఒక కొన్ని పవర్స్ ఇస్తున్నాను, అంటే ఇంట్లో captain ఎన్నుకునే పని నీ చేతిలో పెడుతున్నాను, ఒక ఐదుగురిని నువ్వే ఎన్నుకోవాలి, అది నీ ఇష్టం, ఎవరినైనా ఎన్నుకోవచ్చు అని చెప్పగానే ఒక షరతు పెట్టాడు. ఏంటంటే తప్పనిసరి కామనర్ల నుంచి ఒక ఇద్దరు ఉండాలని మాత్రం ఒక చిన్న షరతు పెట్టాడు. సరే మొత్తానికైతే తను టకా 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 5 పేర్లు చెప్పేసింది. కామనర్స్లో చూసుకుంటే హరీష్ డిమాండ్ పవర్ అన్నది. ఆ తర్వాత సెలబ్రిటీలకు వచ్చేసరికి నేను ఎలాగూ నేను ఉండాలి కాబట్టి నేను కూడా ఉంటానని చెప్పింది. సరే నాకంటే తక్కువ ఉన్న నన్ను నాకు పోటీ కాకుండా ఉండేది ఎవరంటే సృష్టి అని చెప్పింది. ఆ తర్వాత ఇమ్మాన్యువల్ అంటే చాలా మంచివాడు, చాలా నాకు చాలా ముద్దు ముద్దుగా అనిపిస్తాడు కాబట్టి నేను అతను పెట్టాను. మొత్తానికైతే 5 కంటెంటర్లు చెప్పేసింది బిగ్ బాస్కి. బయటకు వచ్చి ఇదే విషయాన్ని హౌస్ మేట్స్కి చెప్పమనగానే సరే బయటకు వచ్చింది. హౌస్ మేట్స్ అందరికి చెప్పగానే కామనర్లు కొంతమంది అలా ఎలా ఎన్నుకుంటారు, మీకు మీ ఇష్టమేనా, లీడర్ అంటే క్వాలిటీస్ ఉండాలంటే నా ఇష్టం, నాకు ఇష్టం వచ్చిన వాళ్ళని ఎన్నుకోమన్నారు, వాళ్ళనే కంటెండర్ తీసుకోమన్నారు అంటూ మొత్తానికైతే వాళ్ళతో వాదించేసింది. మొత్తానికి అయిపోయింది. సరే వాళ్ళు ఆ రోజు మొత్తం ఆమె చుట్టే తిరిగింది. ఎందుకంటే ఇంత జరిగినా మళ్ళీ ఆమెకు బిగ్ బాస్ ఇవ్వడంతో ఆమె చాలా హ్యాపీ ఫీల్ అయింది, చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయింది. మొత్తానికైతే 5 నిలబడ్డారు. ఆ తర్వాత సో ఇది సంజన స్టోరీ, మిగతాది తర్వాత తెలుసుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe NamalaMedia. Thank you.